అంటూ వస్తున్న కథనాలు. ఒకటి కాదు, రెండు కాదు, 16 క్రిమినల్ కేసులు ఆయన మీద ఉన్నాయట. మొదటి నుంచి కూడా ఆయన వైఖరి అదే. ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఈ రకమైన కేసుల్లో ఇరుక్కోవడం, చట్టానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయడం అన్నది ఈరోజు ఆయన పాపం పండింది అని ఒకసారిగా విజువల్లో చూడొచ్చు. అంటే వైసీపీ పతనం ఏదైతే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి అవనియండి, లేకపోతే వైసీపీ నాయకుల వైఖరి అవనియండి, ఖచ్చితంగా ఒక మంచి పాలన అందిస్తాం, రాష్ట్ర అభివృద్ధి చేస్తామంటూ 2019లో నమ్మబలికారు. కానీ వాళ్ళ వైఖరి అంతా కూడా ఈ రకంగానే ఉంటుంది. అప్పట్లో 2019లో ఏదైతే వంశీ వైసీపీ వైపు మొగ్గు చూపడం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అఫీషియల్గా కాకపోయినా సరే అనఫీషియల్గా ఆయనతో పాటు కలిసి వెళ్ళడానికి ఆయన నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి కూడా మరింత అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలు చేయడం మొదలుపెట్టారు ఈయన. సో ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు శ్రీమతిని ఎన్నిసార్లు మాట్లాడుకుంటాం ఆ చెత్తని, ఇంకా అది మాట్లాడుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆయనకి ఆ రోజు నుంచి కూడా మూడింది అని. సరే, ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇచ్చిన ట్విస్టు ఇది కాకుండా, ఈ అంశం కాకుండా వేరే అంశం మరొకటి. న్యాయ నిపుణులు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈయన మీద పెట్టిన సెక్షన్లు యావజ్జీవ ఖైదీ అంటే వంశీ బయటకు వచ్చే సీనే లేదు అని. ఇప్పటికైతే 14 రోజులు రిమాండ్ అయితే విధించడం జరిగింది. ఫస్ట్ ఇప్పుడు ఆయన రిమాండ్లోనే ఉన్నారు, జైలుకి తరలించారు. రాత్రి 2:30 గంటల వరకు కూడా వాదోపవాదాలు జరిగినాయట. పోలీసులు చెప్పిన అంశం ఏంటంటే చట్టం న్యాయం అంటే వంశీకి విలువ లేదు, వంశీపై బెదిరింపులు, కిడ్నాప్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇన్ని అంటే ఇంతకాలం భరించారు అని. మరొక వైపు వైసీపీ వాళ్ళ వాదన ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గం అని చెప్పి వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేయడానికి చూస్తున్నారని కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారంట. అసలు ఏం మాట్లాడుతున్నారు ఈ రాజకీయ నాయకులు? ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ చేసి వీళ్ళు డైరెక్ట్గా మీడియాల్లో ముందుకొచ్చి మాట్లాడే అంశాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఒక సామాజిక వర్గంలోనే ఉండే పరిస్థితి ఉన్నదా? తెలుగుదేశం పార్టీలోని జనసేనలోని రెడ్లు లేరండి. అసలు ఎందుకు తీసుకొస్తారు ఈ సామాజిక వర్గాల్ని? ఈ కులాల పిచ్చ ఏంటి? అందరిది ఏముంది, నీ కులం అయితే నువ్వు హ్యాపీగా నీ పేరు చెప్పుకో, నువ్వు బతుకు. అంతేగా దాన్ని వేరే రకంగా వక్రీకరించి దాన్ని ఆపాదించి ఈ సామాజిక వర్గం కాబట్టి ఇలా చేశారు, ఆయన కమ్మ సామాజిక వర్గం అందుకని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కక్ష కట్టేశారట, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేస్తున్నారని సహించలేకపోయారట. అంటే ఎంతమందిని తీసేయాలి? మీరు కాపు సామాజిక వర్గంతో ఉన్నారా మరి? అంబటి రాంబాబు గారు కానీ, పేరు నాని గారు కానీ వీళ్ళందరూ మీరు రెడ్డి సామాజిక వర్గంతో మీరు ట్రావెల్ చేయట్లేదా? దానికి కులాలేంటి? మీ నియోజకవర్గంలో మీరు ప్రజలు మీరు నచ్చితే మిమ్మల్ని మెచ్చితే ఓటేస్తారు, గెలిపిస్తారు, అది కదా, అక్కడితో అయిపోయింది. అంతేగా దాన్ని వేరే టర్న్ తీసుకొచ్చి ఈ కులాలు ఇవి మళ్ళీ చిచ్చులు రేపుతున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారని చెప్పి వేరే అంశం తీసుకొస్తున్నారు. వంశీపై 16 క్రిమినల్ కేసులు పెట్టారు. ఇక ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్కు చాలా కీలకమైనవండి ఈ రిపోర్ట్లు. నిన్నటి వరకు ఏంటంటే అంత కన్ఫ్యూజ్గా ఉండేది, అసలు ఏంటా ఈ సత్యవర్ధన్ ఏంటి, ఈ కథ ఏంటి, కామం ఇష్యూ అంటే. ఇప్పుడు తేట తెల్లమయ్యింది, బట్టబయలైంది. ఏం చేసింది అన్నది పక్కా సాక్ష్యాధారాలతో, పక్కా ఆధారాలతో ఆయన్ని అరెస్ట్ చేసిన సందర్భం. ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్కు బెదిరింపులు, బలవంతంగా కేసు వాపస్ వాంగ్మూలం తీసుకోవడం, హైదరాబాదులో రాత్రంతా చిత్రహింసలకు గురి చేశారట. ఇదంతా కూడా వంశీ కళ్ళ ముందు జరిగింది అన్నది రిపోర్ట్లో చూపిస్తున్న అంశాలు. చిత్రహింసలు చేశారట అతన్ని, వాంగ్మూలం తీసుకుంటావా తీసుకోవా అని. ఇక విశాఖలో ఇక్కడైపోయింది. విశాఖలో హోటల్లోనూ ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లోనూ అతన్ని నిర్బంధించారట. నిర్బంధించి ఇష్టారాజ్యంగా నరకం చూపించారట. ఎంత దారుణాలు ఇవి! అంటే ఎన్ని రోజులు మాఫీ చేయగలరు కొన్ని అంశాలని? ఒకరోజు చేస్తారు, ఒక నెల చేస్తారు, 2 నెలలు చేస్తారు, తర్వాతనా సరే తప్పులు చేస్తే బయటకు వస్తారు కదా. ఎందుకు ఆ కర్మ ఎందుకు? మనకంటూ భగవంతుడు ఇచ్చాడు, శుభ్రంగా తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు కుటుంబంతో. కానీ ఇంకా ఏదో ఇంకా ఏదో ఇంకో ఏదో తీరని కోరికలు, తీరని ఆశలు ఈ పరిస్థితికి దారితీస్తాయి. రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చెప్పిన ఈ షాకింగ్ నిజాలు. మరొకటి వైరల్ అవుతున్నది ఏంటంటే వల్లభనేని అరెస్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు అని ఆయన స్టేట్మెంట్ అయితే ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే ఆయన కూడా వీళ్ళు చేసిన తప్పుల వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆలోచిస్తున్నారు అని చెప్పి వస్తున్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలామంది మాట్లాడేది వాళ్ళు మునగడమే కాకుండా నన్ను కూడా ముంచేశారు వీళ్ళందరూని, లేదా నాకు ఈ పరిస్థితి రాదు, ప్రజల్లో అయితే నాకు ఆదరణ ఉంది అని చెప్పి ఆయన. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆదరణ ఉంది, లేకపోతే 151 సీట్లు అప్పుడు ఎందుకు ఇస్తారు, 40% ఓట్లు ఇప్పుడు ఎందుకు ఇస్తారు? అందులో ఎవరికి ఎటువంటి సందేహాలు లేవు. కానీ తప్పు చేసినప్పుడు, తప్పు జరుగుతున్నప్పుడు, మనం కళ్ళతో మనం చూస్తున్నప్పుడు, మన చెవులతో విన్నప్పుడు ఇది తప్పు, నా పార్టీలో ఉండి దీన్ని భ్రష్టు పెట్టిస్తారా, ఈ తప్పులు చేస్తారా, ఈ అన్యాయాలు చేస్తారా, మీకు కాదు నన్ను చూసి మిమ్మల్ని గెలిపించారు అని చెప్పి ప్రతిసారి చెప్తుంటారు. మరి ఆ తప్పులు చేస్తే అది వీళ్ళకే ఆపాదిస్తారు కదా, ఆ ఎఫెక్ట్ వీళ్ళకే పడుతుంది కదా, అదెందుకు ఆలోచించరు? ఆలోచించరు. అధికారం ఆ రకంగా ఏది ఆలోచించకుండా చేస్తుంది. ఇక వల్లభనేని అరెస్టు ఈయన పట్టించుకోకపోవడం కాకుండా నిన్న vallabhaneni vamsi సీన్ చూస్తే ఆయన అసలు ఊహించలేదు అరెస్ట్ అవుతారని కానీ అరెస్ట్ చేస్తారని. నేను బెయిల్లో ఉన్నాను కదా, నాదే ఉందిలే, ఆ కేసులో ఉన్నాము, మనం ముందస్తు బెయిల్లోనే ఉన్నాం, సేఫ్ అనుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఈ బెయిలు ఇది ఈ అంశంలో ఆయన్ని అరెస్టు అనగానే నిన్నంతా సినీ ఫక్కీలో జరిగిందని ఆయన చాలామందిని అప్పుడే మంది బార్బాలని తీసుకొచ్చి పెట్టారట. అయితే ఇప్పుడు ఆయనకి జ్ఞానోదయం అవుతుంది, పశ్చాత్తాపపడ్డారు అని చెప్పి మరొక వార్త వస్తుంది. చాలా పశ్చాత్తాపడ్డాడట ఆయన. చాలా తప్పు చేశాను నేను, అనవసరంగా కొంతమందిని నమ్మి కొంతమంది ఆనందం కోసం అని చెప్పి కన్నీళ్ళు కూడా పెట్టుకున్నట్టుగా. కన్నీళ్ళు అంటే ఓ బోరుమని ఏడ్చేయడం కాదు, ఆ బాధ ఉంటుంది కదా. హ్యాపీగా ఏసీ కారుల్లోనూ ఏసీ రూముల్లోనూ తమకు నచ్చిన ఆహార పదార్థాలతో ఎంజాయ్ చేసి నచ్చినట్లుగా తిరిగే వాళ్ళని ఒక్కసారిగా పోలీసులు చుట్టుముట్టి ఎండలో తిప్పి స్టేషన్లో గంటలు గంటలు కూర్చోబెట్టి టైంకి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా దొరకని పరిస్థితి వస్తే అది మామూలుగా ఉండదు. ఇది ఒకరోజు కాదు కదా, ఒక్కరోజు అనుకోండి సరే ఏదో ఉపవాసం ఉన్నామో ఏదో ఉన్నామో అని చేసేస్తాం. ఈ ప్రాసెస్ ఎప్పటి వరకు వెళ్తుందో తెలియదు. చెప్పకూడదు తినాల్సిన దుస్థితి, నేల మీద పడుకోవాల్సిన దుస్థితి, ఏం ఫెసిలిటీస్ ఏమి ఉండవు, ప్రత్యేకంగా అస్సలు ఫెసిలిటీస్ ఉండవు. సో ఈ నేపథ్యంలో చాలా ఇబ్బందులు, వాళ్ళ కుటుంబం ఆవిడ కూడా చాలా విలపిస్తున్నారు. మరొక అంశం, వంశీ అరెస్టుతో, vallabhaneni vamsi అరెస్టుతో ఒక్కసారిగా వైసీపీలో గజ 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 వణుకు మొదలైందట. వంశీనే అరెస్ట్ చేశారు. నెక్స్ట్ మరొక అంశం ఏంటి, నిన్న నేనైతే ఆ విజువల్లో ఎక్కడా చూడలేదు, నిన్న బాగా ప్రచారమైన అంశం ఏంటంటే ఒక లేడీ పోలీస్ ఆఫీసరు వంశీ చెంప చెల్లు అనిపించారట. అదొకటి బాగా వైరల్ అవుతుంది. మరి విజువల్స్ అయితే నేను చాలా చూశాను, మరి ఎక్కడ జరిగిందో చాలామంది ఉన్నారు కాబట్టి. దానికి కారణం ఏంటి, పోలీసులు తనను తీసుకువెళ్తున్నప్పుడు పోలీసులతో ఆయన మాట్లాడుతున్నప్పుడు వేరే వాళ్ళతో ఆయన ఫోన్ కాన్వర్సేషన్ చేస్తున్నప్పుడు ఆ ఫోన్ లాక్కుంటే ఆ ఫోర్స్లో అంది. అది మరీ ఆయన ఆవేదన వ్యక్తం చేయడం, దాని మీద మరీ ఫీల్ అయ్యారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక అంశం ఉన్నది అంటే ఇది అని నిర్ధారించే పరిస్థితి ఉండదండి. ఎవరన్నా అంతే, చిన్నది ఏదన్నా అయ్యింది అంటే అది 100 రకాలుగా వెళ్తుంది. అక్కడ ఎక్కేటప్పుడు చూడండి, అది మనం గమనించవచ్చు. అక్కడ కూడా చాలా సీరియస్గా ఉన్నాడు ఆయన. అంటే దానికి ముందు ఏమన్నా జరుగుంటుందేమో, చెంప చెల్లు మనిపించేశారు, ఆ ఫోన్ లాక్కున్నారు అని చెప్పి మరొకటి నడుస్తున్నది. సో నేను ఇందాక చెప్పినట్లుగా వైసీపీ ముఖ్య నేతలు, మాజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్షన్ మొదలైంది. ఇప్పుడు దాకా ఏంటంటే ఎవడో మమ్మల్ని పీకలేడు, మా ఇంటర్కి కూడా పీకలేరు, ఏం చేస్తారో చేసుకోండి, బస్తీ మే సవాల్, మేము వెళ్ళిపోవడానికే సిద్ధంగా ఉన్నాము, మేము సిద్ధపడే ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాం, సిద్ధపడే మేము ఆందోళన చేస్తాం, సిద్ధపడే మేము ముందుకు సాగుతామని చెప్పిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోర్లు మూతలు పడిపోతున్నాయి. టెన్షన్ మొదలైపోయింది. ఎందుకంటే మాటలు వేరు, అది చేతలకు వచ్చేసరికల్లా పరిస్థితి వేరు, మాటల పరిస్థితి వేరు, చేతల పరిస్థితి వేరు. ఇప్పుడు ఆ చేతలు ఎలా ఉన్నాయి అంటే ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపే పరిస్థితి లేదు, ఆగే పరిస్థితి లేదు. ఇక గన్నవరం కథ ముగిసింది అని ప్రచారం చేస్తూనే వెంటనే ఇంకొక కథనం తెర మీదకి వచ్చేసింది. అదేంటంటే గన్నవరం చాప్టర్ క్లోజ్, ఇప్పుడు గుడివాడ మొదలయ్యింది అని. ఎందుకంటే అది చూడొచ్చు, గుడివాడ కొడాలి నానిగారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ప్రధానంగా సరే, ఎందుకంటే అది లేదు అనుకోవడానికి అవ్వదు కదా. కళ్ళ ముందు వీళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు చేసిన చర్యలు, వీళ్ళు దుర్భాషలు, వీళ్ళు బూతులు, వ్యక్తిత్వ హననం చేయడం ఒకటి కాదు రెండు కాదు కదండి. ఆ జోడీస్ అదిగో వంశీ కొడాలి, వీళ్ళిద్దరూ అసలు ఏ రకంగా మాట్లాడేవారు, ఎంత దారుణంగా మాట్లాడేవారు. మరి వంశీ వెళ్ళిపోతే ఆప్తమిత్రుడు కొడాలి నాని గారిని వదిలేస్తే ఆయన ఫీల్ అవుతారు, అందుకని ఆయన్ని కూడా ఎత్తేసి ఆలోచన చేస్తున్నారని చెప్పి మరొక కథనం. అంటే ఛాన్స్ దొరికింది అంటే కథనాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. కొడాలి నాని మీద కూడా వివిధ కేసులు ఉన్నాయి, ఉట్నే ఏం తీసుకెళ్ళిపోరు కదా. తనకేదో నచ్చలేదనో, లేకపోతే వాళ్ళ గురించి మంచిగా లేరనో, లేకపోతే ఏదో చిన్న చిన్న గొడవలు ఉన్నాయనో, ఏ తప్పులు చెయ్యకపోతే, ఏ తప్పులు జరగకపోతే ఎవరిని ఎవరు అరెస్టులు చేసే పరిస్థితి ఉండదు. సో కొడాలి నాని పరిస్థితి కూడా గన్నవరం కథ ముగిసినట్లే కొడాలి నాని గారు గుడివాడ కథ కూడా ముగిపోతుంది త్వరలోనే. అది రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, ఎప్పుడన్నా అవ్వచ్చు. ఖచ్చితంగా కొడాలి నానిని కూడా అరెస్టు తప్పదు అని. మరి కొడాలి నానిని వంశీ ఆప్తమిత్రుడు కొడాలి నానిని అలా ఫ్రీగా వదిలేస్తే బాగోదు, ఆయన్ని కూడా ఖచ్చితంగా ఎత్తేయాలి వైసీపీ బాస్లో అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్న అంశం. మరి కొడాలి నానిని కూడా అరెస్ట్ చేసి ఈయనతో పాటుగా వంశీ దగ్గరికి జైలుకి పంపిస్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారేమో, అందుకని రోజా గారిని ఎత్తేస్తారు, పేరు నాని గారిని ఎత్తేస్తారు, ఇంకొకరు ఎవరున్నారు, ఈయన మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, జోగి రమేష్ గారు. అంటే ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు. అరెస్టులు కేసులు ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఎత్తేయడం మాత్రం తథ్యం, ఎట్టి పరిస్థితుల్లోని క్షమించం. అది మీరు రెడ్ బుక్ అనుకుంటారా, ఎల్లో బుక్ అనుకుంటారా, లేకపోతే బ్లూ బుక్ అనుకుంటారా, మీ ఇష్టం, ఏదన్నా అనుకోండి అని చెప్పి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలని మనం నిర్ధారించట్లేదు. ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరు చేస్తారన్నది అది మాకు సంబంధం లేని అంశం. వస్తున్న వార్తల్ని చెప్పే ప్రయత్నంలో మాత్రమే ఈ రకమైన అంశాలు. వంశీని ఆ పోలీస్ ఆఫీసర్ ఏదో అన్నారని అదొకటి నడుస్తున్నది. వంశీ బాటలోనే కొడాలి కూడా అరెస్ట్ అని వస్తున్నది. అలాగే రోజా గారు ఇవన్నీ కూడా కేసులు తవ్వుతున్నారు అని, మరి ఈయనకి యావజ్జీవ శిక్ష బలమైన సెక్షన్లు పడ్డాయి అని చెప్పి జరుగుతున్న ప్రచారం. 16 క్రిమినల్ కేసులు ఉన్నాయట. అంటే వంశీ ఎట్టి పరిస్థితులను బయటకు వచ్చే పరిస్థితి లేదు అని జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? మరి నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారు? ఇవన్నీ కూడా కక్ష సాధింపు చర్య. ప్రజలు దీని మీద స్పందన ఏ రకంగా ఉంటుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దీని మీద స్పందించలేదు? ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే ఉన్నాయి. దీనికి సమాధానాలు వెతుక్కుంటున్నారు. ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత నమస్తే నాగేశ్వర్ కొనసాగిద్దాం. స్టే ట్యూన్డ్.